శుక్ర మౌఢ్యమి మూఢం ఎప్పుడు వస్తుంది? చెయ్యకూడని పనులు ఏమిటి? చేయదగిన పనులు ఏమిటి? విశ్లేషణ, దోష అపవాదములు. Line B S K V Prasad Siddhanti nine double four zero two double five double six nine, voice of one nine five two B S K V Prasad Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. మీ అభిప్రాయాన్ని తెలియపరిచే కామెంట్ బాక్స్లో మీరు మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని రాయండి. శుభం భూయాత్. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోల్ని యాస్ట్రలాజికల్, జ్యోతిశాస్త్రపరంగా, సంఖ్యాశాస్త్రపరంగా, వాస్తుశాస్త్రపరంగా అనేక రకాల వీడియోలు మనం డిస్ప్లే చేసుకుంటున్నాము. అయితే అందులో ఈ రోజుని శుక్ర మౌఢ్యమి గురించి మనం చెప్పుకుంటున్నాము. ఇప్పుడు శుక్ర మౌఢ్యమి స్టార్ట్ అవుతుంది రేపు పద్దెనిమిదవ తారీఖు నుంచి. పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే క్రోధినామ సంవత్సరం పాల్గొన బహుళ చవితి మంగళవారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషములకు శుక్రమౌఢ్యమి ఆరంభమవుతుంది. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు పాల్గొన బహుళ చతుర్దశి శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు శుక్రమౌఢ్యమి విరమణ అవుతుంది, శాపం అవుతుంది. అయినట్టయితే ఈ శుక్రమౌఢ్యమి అన్నట్టయితే ఏమిటి, గురుమౌఢ్యమి అన్నట్టు ఏంటి ఏంటి అంటే శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి అంటే శుక్రమూఢము గురుమూఢము అని రెండు రకాలు ఉన్నాయి. అదేంటంటే శుక్రగ్రహానికి ఏర్పడేది శుక్రమూఢము, గురుగ్రహానికి ఏర్పడే గురుమౌఢ్యమి. అయినట్టయితే ఈ శుభగ్రహములైన గురు శుక్రులు సూర్యునితో కలిసి ఒకే నక్షత్రంలో ఉన్న కాలంలో వీరు సూర్యునితోనే ఉదయించి సూర్యునితోనే అస్తమించటం వలన ఈ గ్రహములను రాత్రి కాలంలో మనం ఆకాశంలో చూడలేము. ఈ కాలమునే గురు శుక్ర మౌఢ్యమి కాలము అని అంటాము. గురు శుక్రులు సూర్యునితో చేరేటప్పుడు వృద్ధులుగా మనం పరిగణిస్తాము. సూర్యుని విడిచి మనకు కనిపించే వాళ్ళ బాల్యావస్థ అని అంటామన్నమాట. దీనిని గురు శుక్రమౌఢ్యం అంటాము. అంటే చెప్పాలంటే దీన్ని అస్తంగత్వము అని అంటాము. అంటే రవితో కలిసిన ఏ గ్రహమైనా సరే అస్తంగత్వ దోషం వస్తుంది. ఒక్క బుధునికి తప్ప ప్రతిదానికి కూడా అస్తంగత్వ దోషం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అయినట్టయితే ఈ యొక్క ఈ మూడములో మనము ఏమి చేయకూడదు, ఏమి చేస్తాము అన్నది మనం చూడాలి. అన్నట్టయితే మూడవలో వాపి కోప తటాకములు మనము నూతన ఆరంభములు కూడా మనం చేయకూడదు. అంటే గృహారంభం కానీ శంకుస్థాపన, అంటే గృహారంభం అంటే శంకుస్థాపన, నెక్స్ట్ గృహప్రవేశములు, తర్వాత వివాహములు ఇటువంటి చేయకూడదు. నూతన గృహారంభ ప్రవేశములు, నూతన వ్రతారంభ ఉద్యాపనలు, స్వామియాగము, గోదానము, తర ఉపకర్మ, నీలోద్భవము, విహిత కాలంలో చేయబడని జాతకర్మ నామకరణాదులు, అంటే ఫలానా టైంలో చేయాలి స్పెసిఫిక్గా అన్నవి చేయ ఫలానా టైంలో చేయాలి అన్నవి తప్ప మిగిలినవన్నీ కూడా. తర్వాత ఒక మంత్రదీక్ష మనం పొందాలి అన్నట్టయితే ఈ యొక్క మౌఢ్యంలో మటుకు మనం చేయకూడదండి. తర్వాత ఫస్ట్ సారి ఎవరైనా సరే తీర్థయాత్ర దర్శన అంటే ఒక తిరుపతి కానీ కాళహస్తి కానీ లేదంటే ఇంకా పెద్ద పెద్ద తీర్థయాత్రలు మొట్టమొదటిసారిగా జీవితంలో వెళ్తున్నారంటే అటువంటి టైంలో మటుకు ఈ మూడంలో మటుకు వెళ్ళకూడదు. అగ్నిహోత్ర ఆరంభము, చాతుర్మాస దీక్ష కూడా ఈ మూడంలో చేయకూడదు, ఫస్ట్ సారి చేసిన వాళ్ళని అంటాము. తర్వాత సన్యాస స్వీకరణ కూడా చేయకూడదు అని అంటాము. నెక్స్ట్ ఉపనయనము, వివాహము ఇవి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదండి. దేవతా ప్రతిష్ట, దేవాలయాలు ప్రతిష్ట చేస్తుంటారు కదా, అవి కూడా చేయకూడదు. రాజసేవ కూడా చేయకూడదు. ఇవి ముహూర్త చింతామణి అనే గ్రంథంలో రాసి ఉన్నాయని నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు అంటే గురు శుక్రమోద్యమంలో ఇవి చేయకూడదు. అయితే ఇక్కడ దీనికి దోష అపవాదం అన్నది కూడా ఒకటి ఇచ్చారు. అంటే అందరికీ వీలవని పక్షంలో కొన్ని కొన్ని ఎగ్జామ్షన్స్ మినహాయింపులు కూడా ఇచ్చారు. అదేంటంటే గురుడు శుక్రుడు ఇద్దరు కూడా శుభగ్రహాలు అయి ఉంటారు. అంటే గురుడు దేవగురువు, శుక్రుడు రాక్షస గురువు, వీరిద్దరూ కూడా శుభులు అవుతారు. గురుడు అదృష్టకారకుడు, పుత్రకారకుడు, భాగ్యకారకుడు, ధనకారకుడు, అనేక రకాల కారకత్వాలు ఉంటాయి. అదేవిధంగా శుక్రుడు కూడా వివాహకారకుడు, తర్వాత ఆకర్షణ అన్నిటికీ కూడా ఆయన కూడా అధిపతి అయి ఉంటాడు. అయినట్టయితే వీరిద్దరూ కూడా మంచి గ్రహాలే, శుభగ్రహాలు. ఇద్దరిలో కూడా ఒకళ్ళకి అస్తంగత్వ దోషము అన్నట్టయితే మూఢదోషం వచ్చింది అనుకుందాం. గురుడు రవితో కలిసి ఉన్నట్టయితే అప్పుడు రెండో గ్రహ శుక్రుడు కానీ తన యొక్క స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ మిత్రక్షేత్రం కానీ వాటిల్లో ఉన్నట్టయితే, లేదా రాశి అంశంలో కూడా ఆ విధంగా ఉన్నట్టయితే ఆ యొక్క గ్రహం యొక్క మూఢమి దోషము ఉండదు అని వచ్చింది. అంటే గురు శుక్రులు ఒకరు మౌఢ్యమును పొంది ఉన్నప్పుడు మరొకరు తమ స్వ స్వక్షేత్రము ఉచ్చక్షేత్రము మిత్రరాశిలో ఉన్నప్పుడు మటుకు ఈ యొక్క గ్రహానికి మూఢదోషం లేదు కాబట్టి చేయవచ్చు. అంటే మీరు ఒక్కడే అర్థం చేసుకోండి, ఏంటంటే గురువుడు శుక్రుడు కూడా సెపరేట్ గ్రహాలు అయినప్పుడు వీరిద్దరు కూడా శుభగ్రహాలు అవుతారు. శుభగ్రహాలు అయినప్పుడు అందులో గురునికి మనకి మూఢం దోషం వచ్చింది అనుకుందాం అని అంటే ఇక్కడ శుక్రుడు కానీ బాగున్నట్టయితే ఇక్కడ మూఢంలో కూడా చేసే పనులన్నీ కూడా చేయవచ్చు. అదేవిధంగా శుక్రుడికి మౌఢ్యమి దోషం వచ్చింది అనుకుందాం, గురుడు కానీ బాగున్నట్టయితే అక్కడ ఈ యొక్క దోషం ఏమీ లేదు చేయవచ్చు అని చెప్తున్నారు. కానీ అది గ్రంథంలో ఉన్నప్పుడు కానీ సరే, ఇటు సిద్ధాంతులు కానీ బ్రాహ్మణులు కానీ లేదంటే వేద వేదాంగులు తెలుసున్న వల్ల కానీ ఈ యొక్క ఇది జనాలకి ఈ యొక్క ఆచారాన్ని పద్ధతిని తీసుకెళ్ళడానికి ఎందుకో భయపడుతున్నారు. పంచాంగంలో మటుకు మౌఢ్యంలో మటుకు ముహూర్తాలు లేవని చెప్పేస్తున్నారు. కానీ ఈ మౌఢ్యంలో కూడా ఈ మూఢంలో కూడా ముహూర్తాలు పెట్టవచ్చు, పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. శుక్రుడు అస్తమించి మౌఢ్యంలో ఉన్న కాలంలో ముహూర్త లగ్నంలో గురుగ్రహం ఉన్నట్టయితే, అంటే శుక్రమూఢమే అని ఉన్నట్టయితే మటుకు అక్కడ అదే ముహూర్తంలో ముహూర్తంలో కానీ గురుగ్రహం ఉన్నట్టయితే మటుకు లక్ష దోషాలు పోగొడతాడు. కాబట్టి మూఢం దోషం లేదు. తర్వాత గురుగ్రహంలో మూడు ఆరు పరగుణ స్థానంలో సహజ పాపగ్రహంలో ఉన్నచో దోషం వర్తించదని చెప్పారు. అంటే శుక్రమౌఢ్యం రోజుని గురుగ్రహ లగ్నంలో ఉన్నట్టయితే మటుకు మూడు ఆరు పరగ నెలల పాపగ్రహాలు ఉన్నట్టయితే ఉన్నట్టయితే మటుకు మూఢమే దోషం లేదని అంటారు. అందుకేనేమో చాలామంది మేము మౌఢ్యంలో చేసుకున్నాము మాకు బాగానే ఉందంటారు, శాస్త్రం లేదంటారు. అది కాదండి, వాళ్ళు చేసుకున్నది మౌఢ్యంలో చేసుకున్నప్పటికైనా సరే, యొక్క శుక్రమౌఢ్యంలో చేసుకున్నప్పటికైనా సరే గురుడు మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఏ దోషమో అంటలేదు. అది జనాలకు ఎవరికి తెలియటం లేదు. అది ఆ విధంగా ఉంటుంది. అంటే శుక్రమౌఢ్యంలో చేయకూడని పనులు ఇందాక చెప్పాను. శుక్రమౌఢ్యంలో చేయదగ్గ పనులు అంటే మౌఢ్యం అన్నప్పటికైనా సరే ఏ ఏ పనులు చేయవచ్చు అన్నట్టయితే గర్భాధానం చేయవచ్చు అని ఉంది. తర్వాత పుంసవనం చేయొచ్చు అని ఉంది. సీమంతం కూడా మౌఢంలో చేయొచ్చు అని ఉంది. విహిత కాలంలో అంటే పలానా టైంలో పలానా కార్యక్రమం నెరవేర్చాలంటే అటువంటి పనులను కూడా మౌఢ్యం దోషం లేదు. ఇప్పుడు సపోజ్ అకౌంట్ పుస్తకాల ముహూర్తాలు చాలామంది అడుగుతుంటారు. అకౌంట్ పుస్తకాల ముహూర్తాలు అన్నట్టయితే మట్టుకు మూడం కదండి పెట్టవచ్చు అని అడుగుతారు. అది మార్చి థర్టీ ఫస్ట్కి ఎలా క్లోజ్ చేసేయాలి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్. అప్పుడు కంపల్సరీగా కొత్త పుస్తకాలు ఏప్రిల్ ఫస్ట్ నుంచి పెట్టాలి. అప్పుడు మూడం ఉన్నా మూడం లేకపోయినప్పటికైనా సరే ఒక మంచి ముహూర్తం చూసి పెట్టేయటం కానీ దాన్ని మౌఢ్యమే నేను ఒక నెల వరకు రెండు నెలల వరకు పెట్టనంటే కుదరదు. అదేవిధంగా కొన్ని కొన్ని ఆ యొక్క సమయంలో చేయవలసిన పనులన్నీ కూడా తప్పనిసరిగా మౌఢ్యం అయినప్పటికైనా చేయవచ్చు.
తర్వాత జాతకర్మ, నామకరణము, పేరు పెట్టడం కూడా చేయవచ్చు. తర్వాత అన్నప్రాసన కూడా చేయవచ్చు. ఈ పూర్వం లోగడ ప్రారంభించిన పనులన్నీ కూడా మూడంలో కంప్లీట్ చేయవచ్చండి. ఒక గృహప్రవేశం, ఒక శంకుస్థాపన మనము మో మౌఢ్యం లేని కాలంలో పెట్టాము, తర్వాత మౌఢ్యం వచ్చింది, అప్పుడు కంటిన్యూషన్ చేయొచ్చు. అంటే ఫస్ట్ ప్రారంభించే పనులు చేయకూడదు, కానీ కంటిన్యూ చే అయ్యే పనులు చేయవచ్చు. అన్య నిర్మిత గృహప్రవేశము అంటే మనము సొంతంగా నిర్మించిన గృహంలో ప్రవేశం చేయకూడదు, కానీ పరులు నిర్మించిన గృహంలో మనము అంటే అద్దె ఇంట్లోకి మనం డెఫినెట్గా మూడంలో వెళ్ళవచ్చు. చాలామంది చాదస్తంగా మూడం ఉందండి అద్దె ఇంట్లోకి వెళ్ళకూడదు అంటున్నారు. అది వాళ్ళకి విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. కాస్త శాస్త్రాన్ని అర్థం చేసుకోండి. శాస్త్రం ఏదో చెప్పారో దాని ప్రకారం ఫాలో అవ్వండి. పిడికిలకి భిక్షానికి ఒకే మంత్రం వేయొద్దు. భిక్ష అంటే చెయ్యి తెరవాలి, పిడికిలంటే చెయ్యి ముయ్యాలి. ఈ రెండు కూడా తెలియకుండా అందరూ మాట్లాడుతున్నారు. ఏంటంటే మీరు మా ఈ యొక్క అద్దె ఇంట్లోకి డెఫినెట్గా వెళ్ళవచ్చు మోర్జములోను, కానీ చాలామంది ఎందుకు అది కూడా ఆఫ్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. చెప్పేవాళ్ళని సరిగ్గా చెప్పాలి కదా, చెప్పట్లేదు. తర్వాత వాపి గోప తటాక ఆరం ఆర గృహారంభముల పనులు అంటే పనులు చేయటం చేయొచ్చు. తర్వాత జీర్ణగృహ ప్రవేశం చేయవచ్చు. జీర్ణగృహ ప్రవేశం అన్నట్టయితే మటుకు ఏదైనా ఒక ఇల్లు డిస్మెంటల్ అవుతుంది, ఒక మూల పడిపోతుందంటే దానిలోకి ఆ పనులు చేయవచ్చు. తర్వాత ఆ జీర్ణగృహంలోకి జీర్ణగృహం అంటే పాడైపోయిన ఇల్లు బాగు చేసి రిపేర్లు చేసి అందులోకి వెళ్ళవచ్చండి, అందులో తప్పేం లేదు. తర్వాత రాజోపద్రవములచే భ్రష్టు కాబట్టి తిరిగి నూతనంగా చేయబడినట్టు యాత్రానంతరం చేయబడినట్టుగానే గృహప్రవేశం అంటే మనం ఏదైనా యాత్రలకి వెళ్తూ ఉంటాము, అంటే తీర్థయాత్రలకు కానీ చుట్టాలింటికి కానీ పెళ్ళిళ్ళకి వెళ్తుంటాము. తర్వాత తిరిగి మళ్ళీ ఆ ఇంట్లోకి ప్రవేశం చేయవచ్చు, తప్పేం లేదు. తర్వాత ఏదైనా ఉపద్రవాలు ఉపద్రవాల వలన అంటే ఏదైనా తుఫాను వల్ల దేనివల్ల కూడా పడిపోయింది అనుకుందాం, దాన్ని బాగు చేయించి ఆ యొక్క వెళ్ళటానికి మూడం అడ్డే లేదు. తర్వాత రాజాగ్రహం వలన అంటే రాజుగారు రోడ్డు వైడింగ్ స్కీములో రోడ్డు వైడింగ్ స్కీములో మన ఇల్లు పోయిందనుకుందాం, అప్పుడు ఏంటంటే మనం నిర్మించి మూడంలో కూడా వెళ్ళవచ్చని శాస్త్రంలో కనాకట్టిగా చెప్పారు. తర్వాత సూర్యచంద్రగ్రహణములు, అర్ధోదయ మహోదయములు, కపిల షష్ఠ సూర్య సంక్రాంతుల సందర్భంగా చేయ యాత్రలు, దానములు కూడా చేయవచ్చు మూడంలోను. తర్వాత గయలో శ్రాద్ధలు పెట్టవచ్చు. గోచార దోషములకు చేయ జపములు అంటే మన జాతకంలో సిద్ధాంతాలు చెప్తుంటారు, ఈ గ్రహానికి ఈ దోషం ఉంది కాబట్టి మీకు ఈ గ్రహ దోషం ఉంది కాబట్టి దీనికి జపాలు చేయించండి, దానాలు చేయించండి అంటారు. అటువంటి కూడా మూడంలో చేయవచ్చు, ఏమి తప్పేం లేదు. తర్వాత హోమాది శాంతులు, ఆ యొక్క హోమం అంటే గ్రహశాంతులన్నీ కూడా డెఫినెట్గా చేయవచ్చండి. చేస్తే అన్ని విధాలు కూడా మంచిది, బాగుంటుందని నేను చెప్తున్నాను. అంటే ఇన్ని రకాలుగా శాస్త్రంలో మనకి ఇచ్చాడు కాబట్టి మనం మౌఢ్యంలో ఏమి చేయవచ్చు, మౌఢ్యంలో ఏం చేయకూడదు అని మనం ఆలోచన చేసుకోవాలి. అయితే చాలామంది ప్రతిదానికి కూడా జనాల్ని భయపెట్టేస్తున్నారు. మో మౌఢ్యం వచ్చింది, కనీసం సిద్ధాంతి మొఖం కూడా చూడకూడదు అని చెప్తున్నారు. సిద్ధాంతి మొఖం చూడకుండా ఉంటే ఆ సిద్ధాంతి ఇచ్చే మంచి చెడ్డలు మీకు ఎలా తెలుస్తాయి? మౌఢ్యమే సిద్ధాంతి చేత జాతకం చెప్పించుకోకూడదు అంటున్నారు. మౌఢ్యమే సేమ్ నీకు బాగున్నా బాగోపోయినా మౌఢ్యమి మూఢం ఉంది కాబట్టి సిద్ధాంతి గారు చెప్పిన దానాలు ధర్మాలు చేయకూడదు మౌఢ్యములు అంటున్నారు. అకౌంట్ పుస్తకం ముహూర్తంలో పెట్టకూడదు అంటున్నారు. డెఫినెట్గా పెట్టవచ్చు. ఒకవేళ కానీ అక్షరాభ్యాసం చాలామంది ఈ మధ్య నేర్చుకున్నారు, అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు, ఓకే మంచిది. ఇంకా ఆ రోజు నుంచే కూడా ఆడు అక్షరాలు అభ్యాసం చేసినట్టే లెక్కలోకి వస్తుంది. కానీ మళ్ళీ స్కూల్లో జాయిన్ చేసే టైం కూడా మంచి టైం పెట్టండి, మౌఢ్యం లేని టైం పెట్టండి అంటారు. అటువంటిప్పుడు అవి పెట్టవచ్చు, తప్పేం లేదు. మెయిన్ అక్షరాభ్యాసానికి ఎన్నో ఉంటాయి కానీ మళ్ళీ తిరిగి స్కూల్లో జాయిన్ చేయడానికి ఉండదు. తర్వాత చాలామందికి స్కూల్ రీఓపెన్ చేస్తుంటారు. స్కూల్ రీఓపెన్ చేసి ఒక మోడం లేని రోజులా పెట్టండి అంటే ఈ లోపల సబ్జెక్టు కోర్సు అయిపోతుంటుంది కదా. మీరు కూడా విజ్ఞంగా ఆలోచన చేయండి. మీకు తెలియలేదు, ఎవరన్నా చెప్పారు, మీరు ఆథరైజ్డ్ పర్సన్ చెప్పిన మాటలే వినండి కానీ అనాథరైజ్డ్ పర్సన్ చెప్పిన మాటలు ఎప్పుడు వినకండి. వింటే మటుకు మనకి మంచిది కాదు. మన హిందూ ధర్మాన్ని మన సర్వభ్రష్టత్వం చేసినట్టు అవుద్ది, నాశనం చేసినట్లు అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క శుక్రమౌఢ్యమి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందండి మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం బహుళ చవితి మంగళవారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు శుక్రమౌఢ్యమి ప్రారంభం అవుతుందండి. ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు పాల్గొన బహుళ చతుర్దశి శుక్రమౌఢ్యమి శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి శుక్రమౌఢ్యమి త్యాగం అవుతుంది. కాబట్టి మీరు దీనిని గుర్తించి దీని ప్రకారం ఫాలో అవుతారని నేను చెప్తున్నాను. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకి వస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasad Rao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.